నా seeds వారి నా seeds వారి నా seeds వారి.
ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నమస్కారం అండి. మేము ఈ పడమట తాండా, ఖమ్మం జిల్లా పడమట తాండా అనే ఊరికి వచ్చాము. కంపెనీ తరపున, నార్త్ seeds కంపెనీ తరపున రేఖ్య అనే రైతు వేశారు ఈ శక్తి ప్లస్ అనే వెరైటీని. telangana seeds నాగరాజు గారు అమ్మారనమాట ఈ విత్తనం. ఈ విత్తనం దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ఇస్తున్నాం. రైతులందరూ కూడా చాలా హ్యాపీగా సాగు చేస్తూ మంచి దిగుబడులు పొందుతున్నారు. ఈ ప్లస్ అనే ఎందుకు పెట్టామంటే దీంట్లో మనకి దిగుబడులు కూడా ప్లస్సే, ఖర్చులో కూడా కొంచెం తక్కువే అయింది కాబట్టి రైతు కూడా చాలా లాభం పొందుతున్నాడు. కాయ సైజు కూడా బాగుంది, కాయ కూడా మంచి ధర పలుకుతుంది. ఇంకోటి దిగుబడిలో వేరే వేరే వెరైటీలతో పోల్చుకుంటే దగ్గర దగ్గర ఐదారు క్వింటాల్ డిఫరెన్స్ వస్తుంది. ఐదారు క్వింటాలు ఎక్కువ వస్తుంది కాబట్టి రైతు కూడా దీనికి సముఖంగా ఉన్నాడు. ఈ సంవత్సరం నల్ ఎర్రనల్ని కూడా తట్టుకొని కొంత నిలబడిన రకాల్లో ఇదొకటి. అందుకని ఇట్లాంటి ఫీల్డ్స్ చూపించాలనే ఉద్దేశంతోనే దగ్గర దగ్గర చుట్టుపక్కల రైతులందరినీ పిలిచి మేము ఇది చేయడం జరుగుతుంది. ఇట్లాంటివి మనం ఏంటంటే పరిశోధన ఉన్న కంపెనీ కాబట్టి దగ్గర దగ్గర ఒక నలభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మనం ఈ పరిశోధనలోనే ఉన్నాం. మనం ఒక్క మొక్క ఈ ఒక్క చిల్లీసే కాకుండా మొక్కజొన్న విత్తనాలు, పత్తి విత్తనాలు అన్నీ కూడా తయారు చేస్తున్నాం. పత్తిలో మీ అందరికీ తెలిసిందే సంకేత అనే విత్తనం కూడా చాలా ఫేమస్ అయింది. నెక్స్ట్ మనకి మొక్కజొన్న విత్తనాలు కూడా బాగానే అమ్ముతున్నాం ఇక్కడ. ఇవే కాకుండా మనకి వెజిటేబుల్స్లో దగ్గర దగ్గర అన్ని రకాలు ఉన్నాయి మనకి. గార్డ్స్లో కానివ్వండి అన్నింటిలో ఉన్నాయి. చిల్లీస్లో చూసేటప్పటికి ఇదొక రకం, ఇంకోటి లెజెండ్ అనే విత్తనం కూడా మనం ఇస్తాము. డిస్ట్రిబ్యూటర్ నాగరాజు గారి ద్వారా ఇదంతా బాగా చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా బాగా అమ్మాలనే ఉద్దేశంతో ఇట్లాంటి ఫీల్డ్స్ చూస్తున్నాం. రైతులందరూ కూడా వచ్చి ఇక్కడ చూసిన తర్వాత నమ్ముతారు కాబట్టి ఇట్లాంటి ఫీల్డ్ చేస్తున్నాం. కొంచెం పొద్దున పూట అయినా కానీ ఇబ్బంది పడకుండా అందరూ వచ్చారు, సంతోషం. ఇంకా విలేజ్ నుంచి చాలామంది వస్తారు. సో మీరందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా శక్తి ప్లస్ గురించి ఎంక్వైరీ చేయాలంటే ఈ బోర్డ్స్ మీద కూడా నెంబర్స్ ఇచ్చామని మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. నార్త్ seeds మహారాష్ట్ర కంపెనీ అండి. Thank you.
ముందుగా రైతు సోదరులందరికీ మా నమస్కారాలండి. నా పేరు నాగరాజు, మా telangana seeds ఖమ్మం అండి. ఈరోజు మనం పడమట తండా రేగ్గే గారి పొలంలోకి వచ్చామండి. మనం ఈరోజు రావడం కారణం ఏంటంటే నార్త్ seeds కంపెనీ వారిది హైబ్రిడ్ మిరప రకం, సంచలనాత్మకమైన హైబ్రిడ్ అండి. ఇది శక్తి ప్లస్ రకం వేయటం జరిగింది. ఈ తోట పరిశీలనకు వచ్చినామండి.
నాస్ seeds అనేది ఒక ఎంఎన్సీ కంపెనీ అండి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ కంపెనీ స్టార్ట్ చేశారు. రైతులందరూ బాగుండాలని ఈ కంపెనీ మొదలుపెట్టడం జరిగిందండి. ఈ కంపెనీలో వచ్చేసి మనకు అన్ని రకాల పత్తి గింజలు, వడ్లు, మొక్కజొన్నలు అన్ని రకాలతో పాటు గత ఐదు సంవత్సరాల నుంచి మన ఖమ్మం జిల్లాలో మంచి విత్తనం కావాలని రీసెర్చ్ చేసి శక్తి ప్లస్ విత్తనాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ విత్తనం వచ్చేసి ఈరోజు క్షేత్ర ప్రదర్శన పడమరతండ గ్రామంలో జరుగుతుందండి. ఈరోజు మన రేఖ్యా గారి తోటలోకి వచ్చాము. వారి మాటల్లో కూడా మీరు తెలుసుకుందాం. నమస్కారం అండి రేఖ్యా గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు శక్తి ప్లస్ వేశారు కదా, ఇది ఎలా ఉంది ఏంది మీ మాటలో చెప్పండి.
వేసామండి, మంచిగా ఉంది.
మీ పేరు అన్నీ చెప్పి చెప్పండి నీట్గా.
ఈ బాణతు రేఖ్యా నా పేరు. ఈ శక్తి ప్లస్ తెలంగాణ సీడ్లు కొన్నాం. పంటలు అయితే మంచిగా పండింది, దిగుబడి మంచిగా వస్తుంది, కాయ అయితే గట్టిగా మంచిగా మంచిగా కాసింది. శక్తి ప్లస్ ఈ సీడు మంచిగా ఉంది, కాయ సైజు కూడా బాగా వచ్చింది, ఈ నల్లికి తట్టుకుంటుంది. ఇరవై రోజులైంది మందు కొట్టి ఇప్పటికి. తోట అయితే మందు కొట్టక ఇరవై రోజులు అవుతుంది.
అంటే మీరు మందు కొట్టక ఇరవై రోజులు అవుతుంది.
సీడు అయితే మంచిది, శక్తి ప్లస్ ఈ సీడు. పంట అయితే మంచిగా దిగుబడి మంచిగా వస్తుంది. అడుగు మందులు కూడా తక్కువ అయినా పంట అయితే మంచిగానే పండింది.
దిగుబడి మీకు ఎంత రావచ్చు అని మీ అంచనా?
మినిమం పాతిక కాడ నుంచి ముప్పై క్వింటాలు వస్తుంది ఎకరానికి.
అంటే మీరు పెట్టుబడి చాలా తక్కువ పెట్టినా కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు తేలిగ్గా వస్తుంది.
ఇరవై ఇరవై ఐదు కాడ నుంచి ముప్పై క్వింటాలు వస్తుంది. మీరైనా ఎప్పుడైనా తీసుకుని ఈ సీడు వేసుకోవచ్చు. మేము రైతు వారిగా చెప్తున్నా.
నమస్కారం సార్. మన తెల తెలంగాణ ఏజెన్సీ నుంచి మనం శక్తి ప్లస్ తీసుకున్నాం సార్.
గట్టిగా.
మాది పడమటి తండా, ఖమ్మం రూరల్ మండలం వచ్చేసి రెండు ఎకరాలు వేసినాం సార్. అదేవిధంగా శక్తి ప్లస్ మన తెలంగాణ ఏజెన్సీలో కొన్నాం సార్.
నీకు ఎలా ఉంది విత్తనం?
విత్తనం సూపర్ సార్. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు ప్లస్ వస్తుంది సార్. రోగాలకి తట్టుకుంటుంది సార్. అదేవిధంగా కాయలు కూడా బాగానే పెద్దగా ఉన్నాయి. అన్ని విత్తనాల కన్నా మన శక్తి ప్లస్ బాగానే ఉంది. దాదాపుగా ఇరవై రోజులైంది తోటకి మందు కొట్టగా. అడుగు మందు కూడా ఆపేసినాం రేట్లు లేక. Shakti plus super sir, hundred percent దిగుబడి బాగానే వస్తుంది మనకు. శక్తి ప్లస్ మన చుట్టుపక్కల రైతులు కూడా తీసుకొచ్చారు. ఆల్రెడీగా ఒక కాపు కోయించినాం, మళ్ళా తోటకు చూసినా మంచిగానే ఉంది. శక్తి ప్లస్ దిగుబడి బాగానే వస్తుంది. నాగరాజు గారి దగ్గర నుంచి తీసుకొచ్చేసినాం. చుట్టుపక్కన మన రైతులు కూడా చెప్పారు, ఎక్కడి నుంచి తెచ్చారు విత్తనాలు అనేది అడుగుతూనే ఉన్నారు. మన తోటకి చూసి శక్తి ప్లస్ అని కంపెనీ, అదే మన తెలంగాణ ఏజెన్సీ కాలవడ్డు షాప్ ఉంటే అక్కడి నుంచి తీసుకొచ్చిన. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం బాగుందని చుట్టుపక్కల రైతులు కూడా చెప్తూనే ఉన్నారు మనకు.
నా పేరు శంకర్. బాగా కాసింది. వచ్చే సంవత్సరం కూడా ఇదే వేయాలనుకుంటున్నాం మేము కూడా. తోట బాగుందండి, పక్క సేనే మాది.
పాతిక నుంచి ముప్పై క్వింటాలు అయితే ఇరవై రోజుల నుంచి వాళ్ళు మందులు కూడా కొట్టట్లే. మేము పక్క చేను చూస్తూనే ఉన్నాం. అన్నిటికీ నల్లిటికి నల్లికి దానికి తట్టుకొని ఉంది. పూత కూడా బాగానే ఉంది. ఒక కాపు కూడా కోసిర్రు వాళ్ళు, అయినా కానీ నంబర్ వన్గా ఉంది. నేను చెప్పడం కాకుండా మీరు చూసినా అంతే ఉంటుంది. బాగుంది. దీనికి పదే పదే చెప్పాల్సిన లేదు, ఎందుకంటే రైతులు రైతు అనేది అందరూ వేసుకోవాలి. ఇది వేసుకుంటే బాగుంటుంది. నా నమ్మకం ఇది, మీ ఇష్టం. శక్తి ప్లస్ మంచి ఇత్తనం.
ఓకేనండి. ముందుగా రైతు సోదరులందరూ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ చూసారు ఈ తోటని. ఈ ఇత్తనం వచ్చేసి మన నాస్ సీడ్స్ కంపెనీ వారి శక్తి ప్లస్ రకం అండి. ఈ శక్తి ప్లస్ ఇత్తనం అయితే ఏంటంటే మన గత సంవత్సరం మనకు దగ్గర దగ్గర ఫైవ్ కేజీ ఇచ్చారండి. మనం నలభై ఐదు నుంచి యాభై ఎకరాలకి రైతులందరికీ ఇచ్చాము. ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఇది వచ్చేసి పడమరతండ దారేడు గ్రామం అండి. దారేడు గ్రామం కానీ, రూరల్ మండలం కానీ, రఘునాథపాలెం మండలం కానీ, కాంపేలు మండలం కానీ, వైరా కానీ, కొంజర్ల కానీ చుట్టుపక్కల మండలాల్లో ప్రతి రైతుకు కూడా ఈ శక్తి ప్లస్ ఇత్తనం నాటిన ప్రతి రైతు కూడా ఈరోజు శక్తి ప్లస్ దిగుబడిలో ప్లస్లో ఉన్నాడండి. ఎందుకంటే దిగుబడి ప్లస్ ఎందుకని చెప్తున్నానంటే మిగతా రకాలతో పాటు మనం గట్టిగా చెప్పించాము ఈ రకాన్ని. ఈ రకం ఇచ్చిన ప్రతి రైతు కూడా ఈరోజు దిగుబడి పక్క చేలో చూసుకుంటే ఐదు నుంచి ఏడు క్వింటాలు దిగుబడి ఎక్కువగా వస్తుంది. ప్రతి రైతు వేసిన వాళ్ళు కూడా హ్యాపీ అండి. ముఖ్యంగా ఏంటంటే కాయ సైజు తగ్గదు, కాయలో గింజ శాతం ఎక్కువగా వస్తుంది, తూకానికి బాగుంటుంది. ఇంకోటి పంజెన్స్ ఎక్కువ అండి. ఇది ఎంఎన్సీ కంపెనీలలో ఈ వెరైటీ కూడా మనకు గత నాలుగేళ్ళు ట్రయల్స్ ఇచ్చిన తర్వాతకి రిలీజ్ చేశారండి నాస్ సీడ్స్ వాళ్ళు. వెరైటీ చాలా అద్భుతమైన వెరైటీ. ఇక్కడికి అవకాశం ఉన్న వాళ్ళు పడమరతండ వచ్చి ఈ తోట చూసుకొని వెళ్ళగలరు. రాలేని వాళ్ళకి మా ఫోన్ నెంబర్ ఇస్తాము, కనుక్కోండి వివరంగా. మీరు కూడా శక్తి ప్లస్ ఇత్తనం నాటుకోండి, మీరు కూడా దిగుబడిలో ప్లస్ కండి. రైతు బాగుంటే దేశం బాగుంటుందండి. అందుకనే ఈ ఇత్తనాలు తయారు చేసిన కంపెనీ మేనేజ్మెంట్ కూడా చెప్పేది కూడా అదే, మంచి ఇత్తనం మంచి రైతులు వేసుకోవాలి, అధిక దిగుబడులు సాధించాలండి. తక్కువ పెట్టుబడిలో ఈ భూమి కూడా ఎర్ర భూమి అండి. రైతు మన సోదరులందరూ మన జిల్లాలో వచ్చేసి బ్లాక్ సాయిల్ కన్నా రెడ్ సాయిల్ రాళ్ళ భూములు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి భూమిలో కూడా ఈ విత్తనం సెలెక్ట్ అవుతుందండి. ప్రతి భూమిలో కూడా టెస్టింగ్ చేశాము. మంచి వెరైటీ, మీరు అందరూ వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఖమ్మంలో మా తెలంగాణ సీడ్స్ షాప్లో మాత్రం ఈ శక్తి ప్లస్ విత్తనం లభిస్తుంది. రైతు సోదరులందరూ మా దగ్గరకు వచ్చి విత్తనం తీసుకోవాలని కోరుకుంటున్నాం. మన తెలంగాణ సీడ్స్ ఖమ్మం వచ్చేసి కాలవడ్డు శివాలయం దగ్గర ఉంటుందండి. మీకు అన్ని రకాల విత్తనాలు లభిస్తుంది. దాంట్లో నాది కంపెనీ శక్తి ప్లస్ వేసుకోండి, మీకు దిగుబడిలో ప్లస్ అవుతారు, మీ భవిష్యత్తు కూడా ప్లస్లో ఉంటుందండి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.